Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. జర ఎంకి కాటు జరా ఎన్ని పాల కోడలు ఇవి?
ఇప్పుడు దులిపింది అది నాలుగు కొంచెం
ఇది ఇప్పుడు ఈ మధ్య పళ్ళు దులిపిందంట, అదేమో నాలుగు పళ్ళకు వచ్చిందంట. మంచి బిగ్ సైజ్ ఉంది. అంటే ఈ మధ్యనే దులిపిందా, ఇంకా వేసలేదు రెండు పళ్ళు కూడా.
మొన్న వేసింది, మొన్న దులిపింది.
ఎట్లా రేట్ ఇప్పుడు వీటికి?
లక్ష అరవై చెప్పి
ఒక లక్ష అరవై వేలు రేట్ చెప్తున్నారు. One lakh sixty thousand. పోతా పని ఇట్లా? ఇది కూడా పోతుందా? ఏ ఊరు మనది?
అమరాయ్
అమరవాయి, మల్దకల్ మండల్, అమరవాయి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
అలీబాబు అలీబాబు
అలీబాబు. అడిగిరు ఎవరైనా మరి?
లక్ష ఇరవై వరకు అడిగినాను.
లక్ష ఇరవై వరకు అడిగిపోతున్నారట. నీకు ఎంత ఇస్తున్నా మరి?
లక్ష అరవై చెప్పిన
చెప్పినావు కానీ లక్ష ఇరవై అడిగితే నువ్వెంత అన్నావు అంటే
నలభై పైన వస్తాయి, నలభై పైన వస్తాయి.
one lakh forty thousand above అయితే ఇస్తారట. ఎంత ఉంటుంది హైట్ ఇది?
యాభై ఎనిమిది యాభై తొమ్మిది.
యాభై ఎనిమిది యాభై తొమ్మిది. అది కూడా అంతే ఉందా? రెండు జోడీ పోయినా పని, రెండు జతమైన పోయినా? నెంబర్ చెప్పు సార్ నీది. Eight six double eight two eight five zero six two. అట్లా తిప్పు, అట్లా తిప్పి జర నడిపి. ఫ్రెండ్స్, మరి బ్యాక్ సైడ్ చూద్దాం దీనిలో. ఇది నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళకు వచ్చింది. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు ఆయన. రైతు ఆయన, మల్దకల్ మండల్, అమరవాయి, జోగులాంబ గద్వాల్ జిల్లాలో.